గైస్, విమానంలోని ఫ్యూల్ని గాలిలో ఎందుకు వదిలేస్తారో తెలుసా? తెలుసుకుందాం రండి. విమానంలోని ఫ్యూల్ని గాలిలో వదిలేసే ప్రాసెస్ని ఫ్యూల్ డంపింగ్ లేదా జెటిసన్ ప్రాసెసర్ అంటారు. ఇది చూసిన వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటంటే వీళ్ళు ఎందుకు ఫ్యూల్ని వేస్ట్ చేస్తున్నారని. అయితే అలా ఎందుకు చేయాల్సి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజంగా చెప్పాలంటే అది ఫ్యూల్ వేస్ట్ చేయడమే, కానీ పైలట్స్ అలా ఎందుకు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఏరోప్లేన్ ట్రిప్కి రెడీ చేసినప్పుడు దాని ప్రయాణానికి సరిపడే ఇంధనాన్ని క్యాలిక్యులేట్ చేసి ఎంత ఫ్యూల్ అవసరం ఉందో అంతకంటే కొంచెం ఎక్కువగా ఫ్యూల్ మాత్రమే ఫిల్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడానికి కారణం ఏంటంటే ఏరోప్లేన్కి టేక్ ఆఫ్ వెయిట్ అలాగే ల్యాండింగ్ వెయిట్ అని రెండు కాన్సెప్ట్లు ఉంటాయి. అంటే విమానం ఎగిరినప్పుడు ఇంత వెయిట్ మాత్రమే ఉండాలి అని, అలాగే ల్యాండ్ అయ్యేటప్పుడు ఇంత వెయిట్ మాత్రమే ఉండాలి అని ఒక రూల్ ఉంటుంది. అయితే ఇక్కడే ఫ్యూల్ డంపింగ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. ఫ్యూల్ డంపింగ్ లేదా జెటిసన్ ప్రొసీజర్ అంటే విమానం ల్యాండ్ అయ్యేటప్పుడు ఉండాల్సిన ఇంధనం కన్నా ఎక్కువ ఇంధనం ఉన్నప్పుడు విమానం రెక్కల నుంచి ఫ్యూల్ గాలిలోకి వదిలేస్తారు. లేకపోతే ఫ్లైట్ ఓవర్ వెయిట్ అయ్యి క్రాష్ ల్యాండింగ్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, వీళ్ళు అవసరం ఉన్నంత ఫ్యూల్ని మాత్రమే ఫిల్ చేసినప్పుడు ఓవర్ వెయిట్ ఎలా వస్తుంది అని. ఇలా జరగడానికి కారణం ఏంటో మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. ఒక ఫ్లైట్ ఢిల్లీ నుంచి గోవాకి వెళ్తుంది అనుకుందాం. అయితే ఈ ట్రిప్కి వెయ్యి లీటర్లు పెట్రోల్ పడుతుంది అనుకుందాం. అయితే ఏ ప్రాబ్లం లేకుండా ఫ్లైట్ గోవాకి చేరితే ఆ పెట్రోల్ అనేది ఖర్చు అయిపోయి ప్లేన్ వెయిట్ తగ్గి సేఫ్గా ల్యాండ్ అవుతుంది. అదే ఫ్లైట్ ఢిల్లీ నుంచి టేక్ ఆఫ్ కాగానే కొంత దూరం వెళ్ళగానే ఒక వ్యక్తికి మెడికల్ ఎమర్జెన్సీ అవసరం వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఫ్లైట్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ప్లేన్లో ఫ్యూయల్ థౌజండ్ లీటర్స్లో కొంచెం మాత్రమే ఖర్చు అయి ఉంటుంది. అలాంటప్పుడు ప్లేన్ని ల్యాండ్ చేస్తే ఆ వెయిట్కి ల్యాండ్ అవ్వగానే క్రష్ అయ్యి ప్లేన్లో ఉన్న వాళ్ళందరికీ ప్రమాదం జరుగుతుంది. అలాంటప్పుడు పైలట్స్ ప్లేన్ వెయిట్ తగ్గించడానికి అవసరమయ్యేంత పెట్రోల్ మాత్రమే ఉంచుకొని మిగతా ఫ్యూల్ని ఫ్యూల్ డంపింగ్ ప్రాసెస్ ద్వారా గాలిలోనే ప్లేన్ రెక్కలు ద్వారా వదిలేస్తారు. అప్పుడు ప్లేన్ బరువు అనేది తగ్గే సేఫ్ ల్యాండింగ్ అవుతుంది. అయితే ఈ జెటిషన్ టెక్నాలజీ అనేది అన్ని విమానాలలో ఉండదు. ఈ టెక్నాలజీ లేని విమానాలు ఇలాంటి ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాలంటే ప్లేన్ని బరువు తగ్గించడానికి గాలిలోనే చక్కర్లు కొట్టి ఫ్యూల్ ఖర్చు చేసి ఆ తరువాత ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తారు. ఇలా గాలిలోకి వదిలిన పెట్రోల్ పైనే ఆవిరైపోతుంది. దీనివల్ల అట్మాస్ఫియర్లో కొంచెం కాలుష్యం ఏర్పడినా ఎవరూ పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే ఇది ఓన్లీ ఎమర్జెన్సీ కేసెస్లో ఇలా చేస్తారు కాబట్టి. అయితే ఈ ఫ్యూల్ డంపింగ్ చేసేటప్పుడు పైలట్స్ ఎయిర్ ట్రాఫికింగ్ కంట్రోలర్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి చేయడం జరుగుతుంది. ఫ్యూల్ డంపింగ్ ప్రాసెస్ అనేది కేవలం ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ లేదా వాతావరణం సహకరించకపోయినప్పుడు ఫ్లైట్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఫ్యూల్ డంపింగ్ చేస్తారు. అండ్ మిత్రమా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.